మిత్రులారా, ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామ కారణాలను గూర్చి తెలుసుకుంటున్నాం. సామాన్య ప్రజానీకము, రాజ్యాలు కోల్పోయిన రాజులు, నవాబుల యొక్క అసంతృప్తిని గురించి తెలుసుకున్నాం. వారే కాదు, కొంతమంది స్వదేశీ సైనికులు కూడా ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు. వారిని గురించి తెలుసుకోబోయే ముందు మరొక అత్యంత బాధాకరమైన విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే, అనేక మంది స్వదేశీ రాజులు దేశద్రోహులై ఆ స్వాతంత్ర సంగ్రామానికి వెన్నుపోటు పొడిచి బ్రిటిష్ వారికి పూర్తిగా సహకరించారు. వారే గ్వాలియర్ రాజా సింధియా, ఇండోర్ రాజా హోల్కర్, హైదరాబాద్ నవాబు నిజాం, జోధ్పూర్ రాజా, భోపాల్ నవాబు, పాటియాలా కాశ్మీర్ రాజులు, నేపాల్ రాణా, ఇంకా అనేక మంది చోటా ప్రభువులు. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలో మిగిలి ఉన్న ఐదు వందల అరవై రెండు మంది స్వదేశీ సంస్థానాల ప్రభువులందరూ ఆనాడు దేశద్రోహులై బ్రిటిష్ వారికి సహకరించి తమ గద్దెలు నిలుపుకున్నారు. అయితే చాలా రాజ్యాల్లో సైనికులు తమ ప్రభువులను తిరస్కరించి స్వాతంత్ర సంగ్రామంలో చేరారు. ఉదాహరణకు గ్వాలియర్ రాజు సింధియా బ్రిటిష్ వారికి లొంగిపోయాడు. అయినా ఆయన సైన్యంలోని ఇరవై వేల మంది సైనికులు ఝాన్సీ లక్ష్మీబాయి పక్షాన చేరిపోయారు. అలా స్వదేశీ సైనికులు స్వాతంత్ర సంగ్రామంలో భాగస్వాములయ్యారు. ఇక బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలోని సైనికుల అసంతృప్తికి కారణాలు తెలుసుకుందాం. మొదటిది, తమ మత విషయాలలో బ్రిటిష్ పాలకులు జోక్యం చేసుకోవడం అనేది మొదటిది. ఇది హిందూ, ముస్లిం, సిక్కు సైనికులలో అసంతృప్తికి కారణమైంది. ఎలాగంటే, కంపెనీ పాలకులు సిపాయిలెవరూ ఇక ముందు కులం, మతం సూచించే నామాలు, బొట్లు, గడ్డాలు, తలపాగాలు వగైరాలు ధరించరాదని, కొత్తగా సైన్యంలో చేరే ప్రతి ఒక్క సిపాయి అవసరమైతే సముద్రం అవతలి తీరాల్లో పనిచేయాలని ఉత్తర్వులను పద్దెనిమిది వందల యాభై ఆరులో చేశారు. ఆనాడు హిందూ మత విశ్వాసం ప్రకారం సముద్రయాన నిషేధం. అందువలన ఈ ఉత్తర్వులు హిందూ, ముస్లిం, సిక్కు మతస్థుల మనోభావాలను గాయపరిచి వారిలో తీవ్ర అసంతృప్తికి కారణమైనాయి. వీటన్నిటికీ తోడు బ్రిటిష్ సైన్యంలోని అత్యధికులు అయోధ్య రాజ్యంలోని వారు. తమ జన్మభూమి అయోధ్యను బ్రిటిష్ వారు అక్రమంగా స్వాధీనం చేసుకోవడంతో వాడల్లో తీవ్రమైన విద్వేషం ఆంగ్లేయులపై ప్రబలింది. బ్రిటిష్ ఇండియా సైనికులకు కంపెనీపై ద్వేషానికి మరో ముఖ్య కారణం ఏమిటంటే, బ్రిటిష్ వాళ్ళు అప్పుడే కొత్త బారు తుపాకులు ప్రవేశపెట్టారు. వాటి తూటాలకు కొవ్వు పూసిన కాగితం అంటించి ఉండేది. సిపాయిలు ఆ తూటాల చివరను కొరికి తుపాకుల్లో పెట్టవలసి వచ్చింది.
ఆ తూటాలపైన ఆవు కొవ్వు పంది కొవ్వు పూసినట్లు సిపాయిలకు అర్థమైంది. ఆవు హిందువులకు పవిత్రం, పంది ముస్లింలకు నిషేధం. అందువలన ఈ తూటాలు తమ తమ మతాలను బుగ్గి చేయడానికే తెచ్చారని హిందూ ముస్లిం సిపాయిలిద్దరూ భావించారు. ఈ విషయం వారందరిలో తీవ్ర అసంతృప్తికి దారితీసింది. మిత్రులారా, ఇవి సామాన్య ప్రజానీకం, స్వదేశీ ప్రభువులు, స్వదేశీ సైనికులు, బ్రిటిష్ ఇండియా సైన్యంలోని సైనికులు వారిలోని అసంతృప్తికి, వారు ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామం ప్రారంభించడానికి కారణాలు. ఆ అసంతృప్తికి అసలు మూల కారణం ఏమిటి? బ్రిటిష్ వారు అన్ని వర్గాలపైన చేస్తున్నటువంటి భయంకర దోపిడీయే అసలు కారణం.